సరే, అలాగే ఇప్పుడు చూసుకుంటే పోచాని కృష్ణమురళి గారి అరెస్ట్, వంశీ గారి అరెస్ట్, ఇంకా చాలా మంది ప్రజల్ని అరెస్టులు అయితే చేస్తున్నారండి. అంటే బయటికి రావట్లేదు కానీ సార్, ఇప్పుడు గ్రౌండ్లో చూసుకుంటే ప్రతి పల్లెటూరులోని ఎవరైతే వ్యతిరేకంగా తిరుగుతున్నారో కూటమికి చాలా మందిని అయితే అరెస్ట్ చేస్తున్నారు సార్. దీన్ని ఏ విధంగా చూడొచ్చండి ప్రజలు? అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేస్తేనే అది పెద్ద రౌడీ పాలన అని కూడా మాట్లాడారు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే?
<laughs> వీళ్ళు ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు విభజన హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి మమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే మీకు ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అని ఒక సంకేతం ఇవ్వడం కోసం చేస్తున్నారు. అంతేగాని దానివల్ల పెద్దగా ఒరిగేదేం లేదు. మహా అయితే ఇంకో 10 మందినో 15 మందినో అరెస్ట్ చేస్తారు. ఎవరిని అరెస్ట్ చేస్తారనేందుకు ఎవరైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని సైకలాజికల్గా ప్రిపేర్ అయితేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదు.
సార్.
సో వాళ్ళు సైకలాజికల్గా వాళ్ళు నన్ను అరెస్ట్ చేస్తారు అని సిద్ధపడిపోయినప్పుడు అరెస్ట్ చేస్తే ఎన్ని రోజులు ఉంచుకుంటారో, ఎన్ని జైలు తిప్పుతారో తిప్పండి, మాకేం అభ్యంతరం లేదు అంటారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, వాళ్ళు ఏం మాట్లాడారు, దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది ఇంకా ఎక్కువగా ప్రజలు డిస్కస్ చేసుకుంటారు.
అబద్ధం.
సో దానివల్ల వాళ్ళకి నష్టమే కానీ లాభమే ఉండదు
సార్, అరెస్ట్ల వల్ల.
అరెస్ట్ల వల్ల.
కానీ పోచాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేస్తున్నారు, మళ్ళీ బెయిల్ ఇస్తుంది, ఈయన మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడుతున్నారు, ఈయన మళ్ళీ ఇంకొక 1 to 2 days gap ఇచ్చి మళ్ళీ అరెస్ట్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చండి? అంటే ఒక రివెంజ్ అని అంటున్నారు వైసీపీ నాయకులు, వీళ్ళేమో కేవలం ఓన్లీ సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మేము అరెస్ట్ చేసామనేమో కూటమి నాయకులు అంటున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అరెస్టు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది కేసులు పెడుతున్నారు.
అవునండి.
పోసాని కృష్ణమురళి ఏం చేశారు, పవన్ కళ్యాణ్ తిట్టాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు తిట్టాడు? పవన్ కళ్యాణ్ ఒక మీటింగ్లో ఏమన్నాడంటే, వాలంటీర్లు మహిళల్ని ఎత్తుకు వెళ్ళిపోతున్నారు, సారీ మా మహిళల గురించి సమాచారం ఇస్తున్నారు, ఒంటరి మహిళల గురించి, దాన్ని బట్టి ఉమెన్ ట్రాఫికింగ్ చేసేవాళ్ళు ఆడపిల్లల్ని ఎత్తుకు వెళ్ళిపోతున్నారు, 33,000 మంది అమ్మాయిలు అదృశ్యం అయిపోయారు, ఆడపిల్ల ఒంటి మీద చేపడితే తాట తీస్తాను అన్నారు.
అవునండి.
దానికి సమాధానంగా ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారంటే, 2-3 అంశాలు మాట్లాడి దాంట్లో ఇంకొక అంశం ఏం మాట్లాడారంటే, పంజాబ్ నుంచి ఒక అమ్మాయి సినిమా అవకాశాల కోసం వచ్చింది, ఆ అమ్మాయిని ఒక సినిమా నటుడు మోసం చేశాడంట, ఆ అమ్మాయి పేరేంటో మీ చెవిలో చెప్తాను, ఆ అమ్మాయికి మీరు న్యాయం చేస్తారా అని ఒక ప్రెస్ మీట్లో చెప్పాడు.
అవునండి.
ఆ అమ్మాయి ఎవరో చెప్పలేదు, ఆ హీరో ఎవరో చెప్పలేదు, ఆ అమ్మాయి పేరు వచ్చి మీ చెవిలో చెప్తాను, ఆ అమ్మాయికి న్యాయం చేస్తారా అని అడిగాడు. ఎందుకు అడిగాడు? అమ్మాయికి అన్యాయం జరిగితే నేను సహించను.
అవును సార్.
ఆ అమ్మాయి పేరు ఎవరో తెలియదు, ఆ హీరో ఎవరో తెలియదు. దానికి జన సైనికులు ఆయన ఫోన్కి ఫోన్ చేసి ఆయన భార్యని, ఆయన తల్లిని, వాళ్ళ కోడల్ని, కూతుళ్ళని అందరినీ తిట్టడం మొదలుపెట్టారు.
అవును సార్.
2 రోజులు అయినా సరే అది ఆగకపోతే భరించలేక నన్ను ఇట్లా నీ మనుషుల చేత తిట్టిస్తావా అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా తిట్టాడు.
పోచాని గారు.
పోసాని గారు.
ఆ!
సో ఇది ఒక రియాక్షన్. ఆయనంతటా ఆయన డైరెక్ట్గా వచ్చి అలా అమ్మాయిల్ని ఆడపిల్లల్ని తిట్టలా.
హ్మ్.
నేను నువ్వు ఆడపిల్ల ఒంటి మీద చేయబడితే సహించనన్నావు కదా, ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, ఆ అమ్మాయికి న్యాయం చేస్తావా అని అడిగితే ఈ జన సైనికులు ఈయన మీద ఇలా విరుచుకుపడ్డారు.
హ్మ్. అవునండి. ఆయన అలాగే దీని వల్ల ఇల్లు కూడా చేంజ్ అయ్యారండి ఆయన.
సో తప్పెవరి నుంచి ఎక్కడి నుంచి మొదలైంది? జన సైనికుల వల్ల మొదలైంది. జన సైనికులు అదుపులో ఎవరు పెట్టుకోవాలి?
హ్మ్.
పవన్ కళ్యాణ్ పెట్టుకోవాలి.
అవును సార్.
సో వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు ఈ వ్యక్తి పూజ మానసిక రోగులు అంటారు వీళ్ళని, Celebrity worship syndrome.
హ్మ్.
Pawan కళ్యాణ్ని తిడితే మేము సహించము అంటే ఎవరినో తిడితే నువ్వు సహించకుండా ఉండటానికి దాన్ని ఒక మానసిక రోగం అంటారు.
హ్మ్.
సో ఎవరైనా సరే పోసాని కృష్ణమురళి కానీ లేకపోతే ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ని విమర్శిస్తే, పవన్ కళ్యాణ్ని విమర్శించారు కాబట్టి నా మనోభావాలు దెబ్బతిన్నాయని ఎవరైనా కేసు పెడితే పోలీసులు ఎఫ్ఐఆర్ ఎందుకు కడుతున్నారు నాకైతే అర్థం కావట్లేదు.
హ్మ్. ఆ! సార్. హ్మ్.
బాబు ఆయన తిడితే ఆయన వచ్చి కేసు పెట్టాలి,
అవును సార్.
ఆయన వచ్చి కేసు పెట్టాలి. ఆయన తిడితే నీ మనోభావాలు దెబ్బతింటున్నాయి చూసావా, దీన్ని ఒక మానసిక రోగం అంటారు, దాని పేరు సెలబ్రిటీ వర్షిప్ సిండ్రోము.
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళి సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకో, దీనికి ఎఫ్ఐఆర్ కట్టరు అని చెప్పాలి.
హ్మ్.
అలాగే పోసాని కృష్ణమురళి గారు కూడా హైకోర్టు నుంచి ఒక ఇది తెచ్చుకోవాలి. నేను ఎవరినో తిడితే మరెవరో మనోభావాలు దెబ్బతిన్నాయి అంటే దాదాపు 4 కోట్లున్న ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కడు వెళ్ళి ఒక కంప్లైంట్ ఇస్తే, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇస్తే దాన్ని ఎలా ఎంటర్టైన్ చేస్తారు మీరు?
హ్మ్.
అది ఒక అసలు అది లీగల్గా అతను అగ్రీవ్డ్ పర్సనే కాదు, అంటే అతను బాధితుడే కాదు, అతన్ని నేను తిట్టలేదు, కంప్లైంట్ ఇచ్చి అతన్ని నేను తిట్టలేదు.
ఓ ఓకే సార్. అవునండి.
ఎవరినో తిడితే ఈయన మనోభావాలు దెబ్బతింటాం అనేది ఒక వ్యక్తి పూజ మానసిక రోగం. అది అతను మానసిక రోగి అని అంటే అతను మతి స్థిమితం లేని వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ మీరు ఎలా తీసుకుంటారు అని హైకోర్టులో వెళ్ళి అడిగితే హైకోర్టు బహుశా దాన్ని కన్సిడర్ చేయొచ్చు, ఈ ప్రయత్నం చేయాలి.
హ్మ్. మరి ఇది రివెంజ్ అని అంటున్నారండి. అంటే కావాలనే పోచాని గారిని టార్గెట్ చేసే కూటమి నాయకులు లోపల పెడుతున్నారంటున్నారు.
పోసాని గారు పవన్ కళ్యాణ్ తిట్టడం అనేది ప్రెస్ మీట్ పెట్టి తిట్టారు కాబట్టి అందరికి కనపడింది.
హ్మ్.
పోసాని గారి ఫోన్కి వచ్చిన ఫోన్ కాల్స్ ఎవరికి తెలియదు కదా, అది మరి దాని సంగతి ఏంటి?
అవును సార్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ని తిడితే జన సైనికులు మనోభావాలు దెబ్బతింటున్నాయని కేసు పెడుతున్నారు.
క్రియేట్. అవును.
సో మరి జన సైనికులు వచ్చి పోసాని తిడితే పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టచ్చా? నీ అభిమానులు వచ్చి నన్ను తిట్టారు ఫోన్లో, నీ మీద కేసు పెడతాను అని కేసు పెడితే పోలీసులు యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్.
చేయరు కదా.
అవునండి.
ఆయన తిడితే ఆయన మీద కేసు పెట్టి అంటారు. సో ఇది కూడా అడగాలి, కోర్టులో చెప్పాలి.
ఆ! సార్.
నేను పవన్ కళ్యాణ్ని తిడితే అభిమానులు వచ్చి నా మీద కేసు పెడితే దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు, వాళ్ళ అభిమానులు వచ్చి నన్ను తిట్టినప్పుడు నేను పవన్ కళ్యాణ్ మీద కేసు పెడితే యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్.
వీళ్ళకి వాళ్ళకి సంబంధమే లేదు కదా.
అవును సార్.
సో ఇది ఒక మానసిక రోగ లక్షణం కాబట్టి, మానసిక రోగులు ఇచ్చేవారి మతి స్థిమితం సరిగ్గా లేదు కాబట్టి ఆ కంప్లైంట్స్ని ఎంటర్టైన్ చేయకూడదు అని ఒక ఆర్డర్ తెచ్చుకుంటే ఉపయోగపడుతుంది.
హ్మ్.